నమస్తే, welcome to airaa tho journey. ఏంది ఏడికి రెడీ అవుతుందని చూస్తుర్రా? swarnagiri టెంపుల్కి పోతున్నాము. సో దారిలో భువనగిరి ఎల్లమ్మ టెంపుల్ ఉందని ఫస్ట్ అయితే మేము భువనగిరి ఎల్లమ్మ టెంపుల్కి వెళ్ళినాము. అక్కడ దర్శనం చేసుకొని అక్కడి నుండి swarnagiri టెంపుల్కి వెళ్ళినాము. చాలామంది అడుగుతారు కదా, దేవుని దగ్గరికి పోయినావు కదా, ఏం మొక్కుకున్నావు, ఏం కోరుకున్నావు అని. నేను వెళ్ళినప్పుడు దేవుడా అందరు మంచిగా ఉండాలి, అందులో మేము ఉండాలి, మా YouTube సబ్స్క్రైబర్స్, ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ పెరగాలి తల్లి అని మొక్కుకున్న ఎల్లమ్మ దగ్గర. ఆ కోరిక నెరవేర్చడం మీ బాధ్యత కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లోపలికి పోయినాకలా ఒక లేడీ ఉండి ముందుకు వెళ్ళినాకలా అన్నది, వీడియో తీయొద్దు, ఫొటోస్ తీయొద్దు అని. కానీ దొరికింది కాబట్టి తీసిపెట్టిన. మాతోని మీరు కూడా భువనగిరి ఎల్లమ్మ దర్శనం చేసుకోండి. భువనగిరి ఎల్లమ్మ టెంపుల్ ఆపోజిట్లోనే ఒక లేన్ ఉంటుంది. ఆ లేన్ లోపలికి swarnagiri టెంపుల్. మేము రీచ్ అయిపోయినాం swarnagiri టెంపుల్కి. మస్త్ ఎక్సైట్మెంట్ బిల్డ్ చేసుకొని పోయినా, కొన్ని కొన్ని వాటిలో డిసప్పాయింట్ అయినా. స్టార్టింగ్ నుండే చెప్తా వినండి ఇక. ఈమెంది డిసప్పాయింట్మెంట్ అంటుంది, అది కూడా swarnagiri టెంపుల్కి పోయి అని అనుకుంటుర్రా? చెప్తాను వినండి. ఐరాన్ అయితే ఎక్సైటెడ్, నేను కూడా మస్తు ఎక్సైటెడ్. టెంపుల్ స్టార్టింగ్ బాగుంది, లోపలికి వెళ్ళినాక తెలిసింది కొంచెం కమర్షియల్గా ఉంది టెంపుల్. ఏదంటే కార్పొరేట్ స్టైల్ టెంపుల్ అనుకోండి ఇక. ఈ టెంపుల్కి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చాలా అంటే చాలా venkateshwar swamy పెద్ద పెద్ద పాదాలు, మళ్ళీ వచ్చేసి జలనారాయణ స్వామి అని ఆ వాటర్లో నారాయణ స్వామి కానీ అది నాకు బాగా నచ్చింది.
అర్థమైంది, ఇటు టర్న్ కానీ.
అందుకనే నేను టెంపుల్కి వెళ్ళాలి అని మైండ్లో ఫిక్స్ అయిపోయి నేను వెళ్ళిపోయినాను. ఇక్కడ ఇక దర్శనము, అయ్యవారి పాదాలు దర్శనం చేసుకొని కొంచెం ముందుకు వస్తే, అయ్యవారి పాదాలు దర్శనం చేసుకొని కొంచెం ముందుకు వస్తే స్టెప్స్ ఉన్నాయి. నాకు స్టెప్స్ దగ్గర మస్తు అంటే మస్తు నచ్చింది ఏంటంటే, మనం స్టెప్స్ ఎక్కుతుంటే పైన డైరెక్షన్లో గోవిందనామాలు ఉన్నాయి. మళ్ళీ లెఫ్ట్ సైడ్ వచ్చేసి డెకరేషన్ ఉంది. ప్లస్ రాముడు బలరాముడు అని ఇట్లా విగ్రహాలు శిల్పాలు ఉన్నాయి, అవి బాగున్నాయి. స్టెప్స్ అయితే పక్కా ఎక్కి చూడండి. మా ఐరమ్మ బుడ్డి బుడ్డి నడక, బుడ్డి బుడ్డి ఫ్రాక్ వేసుకొని ఎంత బాగా నడుస్తుంది. సో నేను అన్నా కదా, ఇట్లా పాలరాయితోటి శిల్పాలు చేసిండ్రు ఇదే.
రాముడిది ఒకటి, కృష్ణుడిది ఒకటి, బలరాముడిది ఒకటి, చాలా బాగుండే. నాకు అవి బాగా నచ్చినాయి. మళ్ళీ మీద పైన కనిపిస్తుందో కనిపిస్తలేదో తెలియదు కానీ అక్కడ గోవిందనామాలు రాసిన ఉండే. నా పక్కకి జూమర్స్ కూడా బాగా అనిపించినాయి నాకైతే. స్టెప్స్ ఎక్కిన తర్వాత అయితే కౌంటర్స్ ఉన్నాయి. ఆ కౌంటర్స్ దగ్గర ఫోన్ డిపాజిట్ చేసేసి, లేట్ అయింది ఇప్పటికే, మళ్ళీ గుడి క్లోజ్ కాగలది అని జల్ది జల్దీ దర్శనానికి స్టార్ట్ అయిపోయినాము. నేనేమో వీడియో తీస్తున్నా, మా ఐరమ్మ పాపం కష్టపడి స్టెప్స్ ఎక్కింది. అంటే అన్నీ ఎక్కలేదు, స్టార్టింగ్ 2 స్టెప్స్, ఎండింగ్ ఒక 4-5 స్టెప్స్ ఎక్కింది. ఇగో ఎక్కుతుంది, హ్యాపీ ఫీల్ అయింది ఆమె స్టెప్స్ ఎక్కుతుంటే. అమ్మ నాకు కూడా ఫ్రీడమ్ ఇచ్చిర్రు వీళ్ళు ఎక్కనికే అన్నట్టు. నేను అన్నా కదా గుడి మస్తు కమర్షియల్ అని. ఒకటి జస్ట్ ఇది అర్చనాలు అంటే పుష్పార్చనము, ఇంకోటి సహస్రనామ అర్చనాలు, అవన్నీ కాస్ట్ ఉంది అక్కడ. ఇది రథము. ఈ వ్యూ అయితే నాకు మస్తు నచ్చింది. హనుమంతుడు హనుమంతుడు అన్నారు కదా, అదైతే ఈ గుడిలో హైలైట్ అనిపించింది నాకైతే. ఎందుకంటే మనం దగ్గరకు పోతుంటే మనం చీమంత సైజుగా అనిపిస్తున్నాము. అది దూరంకే అంత అనిపించలేదు కానీ దగ్గరికి వెళ్తే ఇంత పెద్దగా ఉందా. ఈ హనుమంతుడిని కార్యసిద్ధి హనుమంతుడు అంట. గుడికి రైట్ సైడ్లో ఫుడ్ కౌంటర్ ఉంది. మళ్ళీ వచ్చేసి కిందికి ఇక్కడ నరసింహస్వామి కనిపిస్తున్నారు కదా, ఆ కిందికి జలనారాయణ స్వామి ఉన్నారు. హనుమంతుడు అయితే చెప్తున్నా కదా, నాకైతే మస్తు నచ్చిన పార్ట్. ముందుకు మెల్లమెల్లగా ముందుకెళ్తుంటే అర్థమైంది, ఓ మనం చాలా చిన్నగా ఉన్నాం దీని ముందు, చాలా పెద్దగా ఉంది విగ్రహం అయితే అని అనిపించింది. ఇది కృష్ణుడు పాము పడగ మీద డ్యాన్స్ ఆడుతుంది. దాని చుట్టుముట్టు వాటర్ ఫౌంట్ పెట్టిర్రు. ఇది బాగా అనిపించింది. ఫొటోస్ సగం మంది అయితే ఫొటోస్ అక్కడనే దిగుతుర్రు. ఇది చూడండి ఎంత పెద్దగా ఉంది. హనుమంతుడి లెఫ్ట్ సైడ్లో గంట ఉంది, కొట్టడానికి అందులో బెల్ లేదు. సో ఈడ ట్విస్ట్ ఏంటంటే వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏమంటున్నారంటే చేయితోటి గంటని గంట సౌండ్ వచ్చేలాగా కొట్టాలంట, మళ్ళీ 3 టైమ్స్ కొట్టాలంట. ఒక్కొక్కళ్ళ చేతులు చూడాలి వాసిపోయినాయి. నాకు గంట గురించి తెలిసింది ఏంటంటే దాని కింద ఆ వైబ్రేషన్స్, గంట కొట్టినప్పుడు ఆ వైబ్రేషన్స్ మన బాడీలో ఉన్న నెగిటివ్ వైబ్స్ని తీసేస్తుంది అన్నట్టు నాకు తెలుసు. ఇక వీళ్ళైతే వేరే లెవెలే. ఇదైతే గంట లెఫ్ట్ సైడ్లో అటు ఫోటో వ్యూ రావాలని కొంచెం స్పేస్ ఇచ్చిర్రు, బాగానే అది బాగా అనిపించింది. అంటే గుడి ఫోటో రావాలి అన్నట్టు అక్కడ బాగా పెట్టిర్రు.
ఫొటోస్ అయితే ఇక్కడ మస్తు వస్తున్నాయి. చాలామంది చాలా చాలా మంది అంటే చాలామంది ఫోటోలు ఫోన్లు పట్టుకొనే ఉన్నారు సగం.
నేను మెయిన్ వెళ్ళడానికి రీజన్ అన్న కదా జలనారాయణ స్వామి అని.
కిందికి పోతే అసలు చాలా అంటే చాలామంది, ఒక ఈజీగా చుట్టుముట్టు ఒక 100-150 మెంబర్స్ ఉన్నారు. ఇక్కడ కాదు మన ఫొటోస్ అని మేము పైకి వెళ్ళిపోయినాము. ఫస్ట్ స్టార్టింగ్ అయితే చూసుకోండి ఎంతమంది, ఫుల్ రష్. ఎందుకు ఈ టైంలో ఎందుకు పోయినాము అని అనిపించింది, ఫుల్ పబ్లిక్. మీరు అప్పటి వరకు అయితే జలనారాయణ స్వామిని చూడండి. నేను ఒక స్టోరీ చెప్తాను, నాకు ఇక్కడ అయిన ఇన్సిడెంట్ నేను చెప్తాను. స్పెషల్ దర్శనము, విఐపి దర్శనము, ఇంకోటి ధర్మ దర్శనం. ఇవి 3 రోస్. ఈ 3 రోస్లో ఫస్ట్ ఏమో విఐపి దర్శనం, దానికి ఇంత పే చేస్తాం కదా, అదేంది అక్కడికి పోయినాక ఒక అర్చన అవుతుంది, మళ్ళీ ఒక ఫోటో ఫ్రేమ్, మేము పోయిన దాంట్లో ఒక ఫోటో ఫ్రేమ్ ఇస్తారు మనకి, దానికి మించి ఇంకేం లేదు. స్పెషల్ దర్శనంలో ఒక రో వెనక్కుంటాము, దర్శనం చేసుకొని వెళ్ళిపోవాలి అంతే. ధర్మ దర్శనం వాళ్ళు ఎక్కడున్నారో కూడా అర్థం కాదు మనకి, అట్లా అయిపోయింది. ఇక ఏం చేయలేము. మస్తు ఏంది కమర్షియల్ అంటే కమర్షియల్. ఇదైతే గుడి వ్యూ, కొంచెం కన్స్ట్రక్షన్ ఉండే అది అవుతుండే. ఇక లాస్ట్ వినాయకుడిని దర్శనం చేసుకొని like, share and comment. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.